Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీకు తోడే ఉండునుగాక. Good promise, మంచి వాగ్దానం ఈరోజు మీ కొరకు ప్రభు సిద్ధపరిచారు. పరిశుద్ధ వేద గ్రంథమైన బైబిల్లో నుండి యోబు గ్రంథంలో నుండి ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు, భయపడవు. ప్రభుకు మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు చెప్తున్న వాగ్దానం, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేస్తున్నాడట. ఈరోజు కొంతమంది చిన్న చిన్న మాటలకే ఆత్మహత్యలు చేసేసుకుంటారు, ఆ కోపాలు పడిపోతారు, గొడవలు ఎన్నెన్నో నుండి బాబు. వాక్యం అంటుంది, నోటి మాటల చేత కలిగి నొప్పి నీకు తగలకుండా చాటు చేస్తాడట. యోబు గారి గురించి మీకు తెలుసు. యోబు గారి పిల్లలందరూ చనిపోయారు. చాలా భక్తి కలిగిన వాడు. వచ్చి కొంతమంది ఆదరించడం మానేసి, ఆ ఏం చేసాడో ఏటో, ఆ ఏ పాపం చేసాడో ఏటో ఇలా జరిగిందండి అని పొరపాటు తప్పు చేసిన అన్నా బైబిల్ ఒప్పుకుంటుంది దాన్ని. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు యోబు. యథార్థంగా ఉన్నవారిని కూడా చూటి పోటు మాటల చేత ఏమంటే చాలా అతన్ని బాధ పెడుతూ ఉంటుంటే ప్రభు వాక్యం చెబుతుంది, నోటి మాటల చేత కలిగి నొప్పి తగలకుండా నీకు కాపాడుతుంది. ఈరోజు కూడా నీవు నీ కుటుంబంలో ఎంత మంచిగా ఉన్నా కొంతమంది నిన్ను బాధిస్తూ ఉన్నారా? అమ్మో, కొంతమంది సామెతల గ్రంథంలో ఉంటుంది, వాళ్ళ మాటటండి కత్తిపోటు అంటే మాట్లాడటండి. అమ్మో, ఆ మాటకి చచ్చిపోతారటండి కొంతమంది. అటువంటి మాటలు నీకు తగలకుండా నా ప్రభు నిన్ను కాపాడుతున్నాడట. భయపడకండి ఆ మాటలకి. ఏమండి, కొంతమంది మిమ్మల్ని కృంగదీసేటట్టుగా మాట్లాడతారు, కొంతమంది చీపుగా మాట్లాడతారు, కొంతమంది నిన్ను బ్లేమ్ చేసి మాట్లాడతారు, కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు. ఎన్నో జరుగుతున్నాయి లోకంలోని. ఈ మీడియా, ఈ ప్రపంచం వచ్చిన తర్వాత అండి ఎన్ని బ్లాక్మెయిల్స్. దయచేసి నీ కుటుంబంలో కానీ అలాగుందా? నీ బిడ్డల పరిస్థితి కానీ అలాగుందా? నా ప్రభు ఈరోజు ఆ నొప్పి తగలకుండా నా ప్రభు నిన్ను చాటు చేసి కాపాడుతున్నాడట. ఎన్నో ప్రళయాలు కుటుంబాలలో, వ్యాపారాల్లో, పరిస్థితుల్లో ప్రళయాలు. లేదు నువ్వు భక్తిలో పరిశుద్ధంగా నడుస్తున్నావని, అందరికంటే నమ్మకంగా నడుస్తున్నావని, అందరికంటే ముందుగా ప్రభుత్వం ఉంటున్నావని, లేదా సువార్తలో నమ్మకంగా ఉంటున్నావని కొంతమంది చుట్టుపోటు మాటలు పడుస్తున్నారా? ఆ నొప్పి నీకు తగలకుండా నా ప్రభు కాపాడుతున్నాడట. దాన్ని లెక్క చేయకో, లెక్క చేయకో. తగలకుండా నా ప్రభు కాపాడుతున్నాడట. నిందకు ప్రతిగా పూదండను, రెట్టింపు ఘనతను నా ప్రభు నీకు ఇస్తున్నాడట. కాబట్టి ఈ వాగ్దానం నా ప్రభు ఈరోజే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఎందుకు ఈ జీవితం, ఎందుకు నన్ను అందరూ ఎలాగంటున్నారు, చచ్చిపోవటం మంచిది, ఇలా చేయటం మంచిది, భోజనం చేయటం మానేస్తారు కొంతమంది, ఏంటంటే దూకు చనిపోతాం, అది సాతాను ప్రేరేపణ. తొలగించబడి దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నొప్పి తగలకుండా ఆయనే తన రెక్కల నీడలో నిన్ను దాచునుగాక. ఈ వాగ్దానం నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు వందనాలు. ఎవరైతే చూటుపోటు మాటలతో, ఇరుగు పొరుగు వారి మాటలతో, లేదా చివరికి ఇంటి వారే, తన సొంత వారే, తన వారే వారిని అర్థం చేసుకోక అనురాగం ఆప్యాయతలకు దూరం అయ్యి నొప్పు కలిగించే మాటల చేత పొడుస్తున్నారేమో నాయన, కత్తిపోటు వంటి మాటలుగా ఉన్నాయేమో. దయచేసి ఈరోజు తప్పక వారికి మీరు చాటుగా ఉన్నందుకు వందనాలు. నిజమయ్యా, చాటుగా ఉన్న వాళ్ళకే ఆ దెబ్బలు తగులుతాయట. నిన్ను చాటు చేయనని మీరు వారిని చాటు చేయండి, కాపాడండి, కరుణించండి, ధైర్యపరచండి, ఆదరించండి. ఒకరు తల్లి ఆదరించినట్లుగా ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి. ఈరోజు దినపరిచిన అంతటిలో మీరే నీ కాపుదల దయచేయండి. ఈరోజు పనిపాట్ల అంతట్లో నీ కృప ఉంచండి. తన భర్త పనిపాట్లలో, లేదా భార్య, స్త్రీ ఇంటి పనిలో, నా పిల్లల చదువులో, ఉద్యోగంలో, కూలి పని లేదా వ్యాపారం, వ్యవసాయం చేతికిచ్చిన పనిముట్లు అంతట్లో కాపుదల దయచేయండి, క్షేమం దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.